హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు అలాంటి వాళ్ళకి ఇదొక గొప్ప అవకాశం వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది స్కిప్ చేయకుండా వరకు చూడండి ఈ వీడియో మొత్తం చూశారంటే మీకు జాబ్ గురించి పూర్తి వివరాలు తెలిసినట్లే అసలు ఈ జాబ్ ఏంటి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి క్వాలిఫికేషన్ ఏముండాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం ఈ జాబ్ కోసం మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు ఈ జాబ్లో మీరు టూత్ పేస్ట్లు ప్యాక్ చేయాల్సి ఉంటుంది డాబర్ రెడ్ పేస్ట్ కోల్గేట్ లాంటి పేస్ట్లు ప్యాక్ చేయాల్సి ఉంటుంది వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ మీ ఇంటి వద్దకు పంపుతుంది ముందుగా పేస్ట్లు అన్నింటినీ సెపరేట్ చేసి వాటికి సంబంధించిన బాక్సులో వేయాలి తర్వాత కంపెనీ బ్రాండ్ లెవోను అతికించాలి ఇలా ఒక ఇరవై పేస్ట్లు ప్యాక్ చేసిన తర్వాత ఒక కాటన్ బాక్స్లో వేసి టేప్ వేసేయాలి మీరు ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే అంత ఎక్కువ శాలరీ వచ్చే అవకాశాలు ఉంటాయి మీకు జాబ్ ఇచ్చే ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ అనేది పెడతారు అందులో సెలెక్ట్ అయిన వాళ్లకు తప్పకుండా జాబ్ అయితే ఇస్తారు చాలామంది ఇంట్లో ఉండే కొన్ని సమస్యల ద్వారా బయటకు వెళ్ళి ఉద్యోగం చేయలేని పరిస్థితుల్లో ఉంటారు అలాంటి వారికి జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది ఇంట్లో తమ పిల్లల్ని కుటుంబ సభ్యులను చూసుకుంటూనే ఈ జాబ్ చేయొచ్చు ఈ జాబ్ చేసి మీరు నెలకు అధిక మొత్తంలో సంపాదించవచ్చు ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి ప్యాకింగ్ జాబ్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి కాల్ వస్తుంది మీరెవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్ ఓటీపీ లాంటివి అడగదు లేటేందుకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి